Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అజిత్ గారిది గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై కమింగ్ టు story వచ్చేసరికి అయితే స్టోరీ అయితే ఏం లేదు, చాలా సింపుల్ స్టోరీ అనమాట. మన అజిత్ గారు జైల్లో ఉన్నారు. అతని కొడుకు చూడడానికి వస్తారు అనమాట 18 సంవత్సరాల తర్వాత. సో బయటికి వచ్చే టైంకి వాళ్ళ కొడుకుని మళ్ళీ డ్రగ్స్ కేసులో నేరికిచ్చేస్తారన్నమాట. సో ఎందుకు ఇరికిచ్చారు అనే దాని మీద ఫ్లాష్ బ్యాక్ మీద మొత్తం చూసుకుంటే అయితే మీరు మూవీ వాచ్ చేయాల్సిందే, పక్క థియేటర్లకే చూడండి. ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఇట్లా ఇక్కడున్న క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో లైక్ త్రిష గారు కానీ, సునీల్ గారు కానీ, జాకీ ష్రాఫ్ కానీ అండ్ ఇక్కడ అర్జున్ దాస్ కానీ వీళ్ళందరూ కూడా ఎట్లా అయిపోయిందంటే పోయి మన అజిత్ గారిది క్యారెక్టర్ని ఎలివేట్ చేయడానికి, హైలైట్ చేయడానికి ఉన్నారు అనేసి అయితే అంటారు. ఇక్కడ సిమ్రాన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుందన్నమాట ఇక్కడ. అండ్ యోగి బాబాది కూడా ఒక చిన్న గ్లిమ్స్ లాగా ఉంటుంది. అండ్ యోగి బాబాది సునీల్ గారిది కూడా limited role, comedy card limited అనిపించింది నాకు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రము నాకు గుడ్ బ్యాడ్ అగ్లీ జర మంచిగా అనిపించింది, కొంచెం యూనిక్నెస్ తీసుకొచ్చింది అనుకోవచ్చు అజిత్ గారిది. అక్కడక్కడ కొంచెం యంగ్ లుక్ లాగా కూడా కనిపించింది, కొన్ని బిట్స్ ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూవీలో నాకు నచ్చింది ఏంటంటే ఆబ్వియస్గా పోయి మన అజిత్ గారి పర్ఫార్మెన్స్, యాక్టింగ్ బాగానే ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి అన్నమాట. అండ్ ఫైనల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం 2.25 out of 5 stars ఇస్తున్నాను. ఎందుకు ఇంత తక్కువ ఇస్తున్నావు అంటే భయ్ సింపుల్గా ఏం లేదు భయ్, మంచి మంచి యాక్టర్స్ తీసుకున్న త్రిషాను, సునీల్, యోగి బాబా అండ్ సిమ్రాను, అర్జున్ దాస్ది పక్క పెట్టేస్తే జాకీ ష్రాఫ్ వీళ్ళందరూ కూడా ఇంతకుముందు చెప్పినట్టు క్యారెక్టర్ని ఎలివేట్ చేయడానికి ఉంది, కానీ వాళ్ళ వాళ్ళ పర్టికులర్ రోల్స్లా అంతగా వచ్చినట్టయితే అనిపించలేదు. అండ్ అజిత్ గారిది ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, సో అది కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడున్న కరెంట్ స్టోరీకి పికప్ కావడానికి అన్నట్టు చూపిస్తారు. ఓవరాల్గా నా ఒపీనియన్లో చెప్తున్నా కదా, అజిత్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంజాయ్ అనమాట. ప్రీవియస్ మూవీ దానికంటే కూడా ఇది ఇంకొంచెం డిఫరెంట్ అప్రోచ్ వచ్చింది. సో డిఫరెంట్గా ట్రై చేసారు కాబట్టి మాస్ ఆడియన్స్కి అయితే జర బాగానే అనిపిస్తుంది. అండ్ నార్మల్ యూజర్స్కి ఇంకా కొంచెం కన్ఫ్యూజింగ్ ఉండే అవకాశం కొంచెము, కొన్ని సీన్స్ ప్రిడిక్టబుల్ ఉంటాయి, అవి కొంచెం అవాయిడ్ స్కిప్ చేసేస్తే ఓవరాల్ మూవీ పర్లేదు, వాచబులే, ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. సింపుల్ చెప్పుకోవాలంటే ఫ్యాన్స్కి ఒక మంచి ట్రీట్ అనుకోవచ్చు ఈ మూవీ అజిత్ ఫ్యాన్స్కి. అండ్ ఇది నా ఒపీనియన్ అండ్ రివ్యూ. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.